సో మిమ్మల్ని చూసిన తర్వాత అనురాధ గారు మూవీస్లో ఉన్నారు అనుకున్న తర్వాత మీ వెనకాల వచ్చిన వాళ్ళు ఎవరున్నారు? ఎస్, ఒక రోల్ మోడల్ లాగా ఉన్నారు, తను చేసినట్టు మేము చేస్తాము అనుకుని వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఇండస్ట్రీలో ఎవరున్నారు? ఎలా?
శాంతి నా తర్వాతే వచ్చింది. నేను వచ్చి నా నేను పీక్లో ఉండేటప్పుడు శాంతి ఎంటర్ అయింది, శాంతి బాగా చేసింది.
ఓకే.
దాని తర్వాత అల్ఫోన్సా వచ్చింది, దాని తర్వాత మహమ్మద్ ఖాను అభి వచ్చారు. వీళ్ళ తర్వాత హీరోయిన్లు వచ్చేసారు.
మీ తర్వాత నెక్స్ట్ జనరేషన్ కూడా మీ ఫ్యామిలీలో వచ్చింది కదా, అభి వచ్చింది, మీ అబ్బాయి కూడా వచ్చాడు. వాళ్ళు మూవీస్ అనేవి ఇప్పుడు అభిని చూసిన తర్వాత అవునా అనురాధ గారి కూతురా అని అనిపించారు. ఆ తర్వాత అబ్బాయి, సో వాళ్ళని ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు ఇప్పుడు?
నేను అభి కూడా నా కథే, అభి కథ కూడా. క్రికెట్ ఆడుతూ ఉంటే ఆయన డైరెక్టర్ రోడ్లో క్రికెట్, ఈ అమ్మాయి బాగుంది, ఫ్రెండ్స్లో మనకు ఒక క్యారెక్టర్ ఉంది, స్నేహం అంటే ఇదే అరం, ఇదే క్యారెక్టర్ ఉంది, బాగుంటుంది ఈ అమ్మాయి, ఎవరు అమ్మాయిని కనుక్కోండి అంటే అనురాధ గారి కూతురు వాళ్ళ ఇంటి బయట ఆడుకుంటుంది అంటే అప్పుడు వెళ్ళి వెంటనే మేనేజర్ వచ్చి చూస్తున్నారు. ఆ మేనేజర్ ఏంటంటే నా ఫస్ట్ ఫస్ట్ ఫిల్మ్ మేనేజర్ ఆయన లతీఫ్ అని.
ఓ ఓకే.
ఆయన తర్వాత ఫాసిల్ మా మాతో సినిమాలు చేసిన తర్వాత ఫాసిల్ గారితో ఉన్నారు. సో ఫాసిల్ గారు వస్తాను కదా సిద్దిక్ లాల్ అంతా, సిద్దిక్ గారు డైరెక్టర్, నువ్వు ఎలాగైనా చేపించు అను అంటే నేను వా అది ఇప్పుడే చదువుతుంది, నేను మా అమ్మ చెప్పినట్టే చెప్పా. ఇది వెళ్ళి మమ్మీ మమ్మీ విజయ్తో సూర్యతో సినిమా వచ్చిందను చూచు అని ఏడ్చింది. నీ ఇష్టం. కానీ నేను నా ఇండస్ట్రీని తప్పుగా చెప్పి చేయవద్దని చెప్పలేదు. నేను పదమూడేళ్ళ, నువ్వు కూడా ఎందుకు పదమూడేళ్ళు, ఒక పదహారు పదిహేడు ఏళ్ళ వరకు వెయిట్ చేయి, కొంచెం తీసుకో అని అని.
ఇంకాస్త టైం తీసుకో.
అది ఫస్ట్ పిక్చర్ విజయ్ వాళ్ళతో చేసింది, సెకండ్ పిక్చర్ దర్శన్తో కన్నడలో హీరోయిన్ చేసేసింది, మూడో సినిమా శ్వేత నాగు, జై జై తర్వాత ఆర్య, టక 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 అని తనకి సినిమాలు వచ్చాయి. ఆర్య చేసేటప్పుడు పద్నాలుగు అయ్యి పదిహేను స్టార్ట్ అవబోతుంది. ఆర్య ఫినిష్ రిలీజ్ అయ్యేటప్పుడు పదిహేను ఏళ్ళు జరుగుతుంది. అది ఎంత చేంజ్ ఓవర్ అంటే ఆర్యలో బండగా ఉండేది ఇలా రౌండ్ ఫేస్తో. మొన్న ఆర్య రీయూనియన్ చూసేసి అల్లు అర్జున్కి సుకుమార్ గారికి ఎవరికి అభిని గుర్తుపట్టలేకపోయారు. అంటే సన్నగా ఇంత
ఇలా ఇలా ట్రాన్స్ఫార్మ్ అయిపోయావు
ఎలాగ నువ్వు వేరేలా ఉంటావు అనుకున్నాను అంటున్నాను. అల్లు అర్జున్ వేరేలా అనుకున్నా, ఇంకా అందంగా అయిపోయావు.
ఇన్నేళ్ల తర్వాత ఇంకా మారానుకో.
ఆడమ తన అలా నిల్చుని మాట్లాడేసి నిల్చునే ఉంది, పాట వేసి ఆడమంటే అల్లు అర్జున్ ఆడు ఆడు అన్నాడు. తర్వాత ఆడింది. ఆడిన తర్వాత ఎంత సంతోషం అంటే వాళ్ళందరూ పొగడేశారు అభిని. తనకి ఒక పెద్ద మళ్ళీ రీఎంట్రీ లాగా అనమాట అది రీయూనియన్.
సో ఇప్పుడు మీ అబ్బాయి?
మా అబ్బాయి వచ్చేసి is is working as ఐటీలో వర్క్ చేస్తున్నాడు. వాడికి సినిమా పెద్ద ఇంట్రెస్ట్ లేదు, వాడు it's a sports man.
Okay.
So వాడికి స్పోర్ట్స్, బాస్కెట్బాల్, క్రికెట్ ఇలా అండ్ దానితో పాటు జాబు.
నేను విన్నాను రాఘవ లారెన్స్ గారుని మీరు తీసుకొచ్చారా?
యాక్చువల్లీ సూపర్ సుబ్బరాయన్ మాస్టర్తో ఉండేవాడు అనమాట అబ్బాయి, చిన్న చిన్న ఫైట్స్ అంతా చేస్తూ.
హ్మ్.
అప్పుడు సూపర్ సుబ్బరాయన్ మాస్టర్ నేను మా ఆయన ఒక సాంగ్ జరగబోతుంది, దానికోసం అదేంటి మీటింగ్ సెట్ల ఫ్లోర్లోనే డైరెక్ట్తో మీటింగ్ అని వచ్చి వస్తే అక్కడ ఇంట్రడ్యూస్ చేసి వాడు ఆడతాడు చూడంటే ఊరికే ఏమేమి బయట గార్డెన్ గార్డెన్లో అలా కూర్చొని ఆడమంటే ఆడాడు అనమాట.
హ్మ్.
కట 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 బ్రేక్ డ్యాన్స్ అంతా ఆడాడు.
హ్మ్.
అప్పుడు కార్డు కూడా లేదు డాన్సర్స్ యూనియన్లో.
హ్మ్.
అప్పుడు మేమే రికమెండ్ చేసాము అబ్బాయిని కార్డు ఇవ్వండి అంటే, ఒక ఒక పెద్ద సెలబ్రిటీ లెటర్ కావాలి హీరోస్ ఎవరైనా అంటే, అప్పుడు సూపర్ సుబ్రహ్మణ్యం చెప్తే రజనీ గారు లెటర్ ఇచ్చారు, అబ్బాయికి లెటర్ ఇవ్వండి సార్ యూనియన్లో కార్డు దొరుకుతుంది.
ఓకే. హ్మ్.
ఆ కా లెటర్ ఇచ్చి కార్డు రావడానికి ముందే మేము సాంగ్కి తీసుకెళ్ళిపోయాము.
ఆ! మీతో కలిసి చేసారా?
మా ఆయన మా ఆయన మా ఆయన తీసుకెళ్ళిపోయారు.
రా హ్మ్.
నాళై చేది అని ఒక సినిమాలో ఫుల్ బ్యాండేజ్ కట్టి దాంట్లోనే బ్రేక్ స్ట్రక్చర్లో ఉంటాడు.
హ్మ్.
ఆ మ్యూజిక్ బిట్ వినగానే టక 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 లేచి ఆడేటట్టు.
డాన్స్ మూవ్‌మెంట్స్ వచ్చేస్తాయి. మీతో మీతో చేసాడా రాఘవ? రాఘవ లారెన్స్? కో డాన్సర్‌గా ఉన్నారు.
ఆహా, అప్పుడు చేయలేదు. దాని తర్వాత ఎంటర్ అయ్యాడు. నాకు పెళ్ళైన తర్వాత ఎంటర్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
పెళ్ళై పిల్లలు అయిన తర్వాతే అప్పుడే ఇండస్ట్రీకి వచ్చాడు అనమాట.
హ్మ్. సో, ఇప్పుడు మీరేదన్నా మిస్ అయింది, నేనిది చేయలేకపోయాను, ఇలా చేసుంటే బావుండేది, వీళ్ళతో చేసి ఇంకేం లేదు.
ఆల్మోస్ట్ అన్నీ చేసేసాను రా, ఆల్మోస్ట్ అన్నీ చేసాను. మిస్ అయింది ఏం లేదు. ఇప్పుడు మనం చేసిన టైప్ క్యారెక్టర్స్ ఏదైనా చేయాలని వస్తే కూడా దాంట్లో ఏం వెరైటీ చేయగలుగుతాం అనేది చూస్తాం.
హ్మ్. హ్మ్.
వి ఆర్టిస్ట్ నో నార్మల్లీ ఈ క్యారెక్టర్ లాగానే ఈ క్యారెక్టర్ కూడా చేయాలి, సేమ్ సిమిలర్ క్యారెక్టర్స్ ఉండొచ్చు, కానీ దీంట్లో ఇది చేస్తున్నాం, దీంట్లో ఇది చేయకూడదు, దీనికైనా వేరేలా చేయాలని మేము ట్రాన్స్ఫర్ చేసుకుంటాము.
అవును. హ్మ్.
అలా అలాంటిది ఉంది కాబట్టి అన్నీ చేసేసాను. పిచ్చిదానిలా చేసేసాను, కళ్ళు గుడ్డిదానిలా చేసేసాను, ఎమోషనల్ చేసేసాను, మదర్ క్యారెక్టర్ చేసేసాను, ఒక చిన్న బిడ్డకి ఏడిపించేసాను, నవ్వించేసాను, డ్యాన్స్ చేసి సంతోషించాను, హీరోయిన్గా చేసేసాను, అన్నీ చేసేసాను.
హ్మ్. హ్మ్. ఏడిపించారు. హ్మ్.
అలా ఇది చేయలేదే అది చేయలేదే అని అది అలా చూస్తుంటే ఎవరు చేయ ఉండలేము.
హ్మ్. సాటిస్ఫాక్షన్ అనేది రాదసలు.
సాటిస్ఫాక్షన్ ఉంది కానీ ఇంకా వర్క్ చేయాలి అనే ఫీల్ ఉంది.
హ్మ్. హ్మ్.
వర్క్ చేయాలి. మా అమ్మ మా మా అబ్బి ఎప్పుడు చెప్తుంటుంది, నువ్వు ఇంకా రెస్ట్ తీసుకోవే, ఎందుకు హార్ట్ సర్జరీ ఎంత అయిన తర్వాత టూ మంత్స్లోనే వర్క్ వెళ్తాను అంటున్నావు, వస్తుంది. వాళ్ళు చెప్తుంది ఇప్పుడు కాదు ఇంకో టూ మంత్స్ అవుతుందంటే, నేను వెళ్తాను వర్క్కి, బాగానే కదా, వెయిట్ వద్దే లిఫ్ట్ చేయకూడదు అంతే కదా, నేనేం వెయిట్ లిఫ్ట్ చేస్తున్నాను, యాక్ట్ చేయబోతున్నాను అంతే కదా, చేస్తాను.
హ్మ్.
నాకు I can't be quiet, I like to always be active and perform.
ఆ! హ్మ్.
ఇది వస్తుంది, ఈ సీన్లో ఎవరెవరు ఉన్నారు, దీని ఈ సీన్ నేను నేను ఎలా డామినేట్ చేయాలి చూద్దాం అనేది ఒక ఛాలెంజ్ అనమాట.
హ్మ్.
అలా నేను ఒక సీరియల్ చేస్తున్నాను.
ఓకే. హ్మ్.
నేను లతా గారు ఉన్నారు, హీరోయిన్, పాత హీరోయిన్ లతా గారు, మేమిద్దరు కలిసి ఒక సీరియల్ చేసాం, మేము ఇద్దరు ఫ్రెండ్స్ లాగా.
హ్మ్. హ్మ్.
ఆవిడ నాకన్నా పెద్ద సీనియర్లండి, చాలా పెద్ద సీనియరు, కానీ she very friendly, చాలా ఫ్రెండ్లీ ఆవిడ.
ఓకే. హ్మ్.
మేమిద్దరు కలిసి ఇద్దరు ఇలా చూడడం కానీ, look we talk and sync it. ఆవిడ నాకన్నా ఒక ఎక్స్ప్రెషన్ ఎక్కువ చేస్తే నేను ఎక్కువ ఇస్తాను, నేను ఇస్తే ఆ అనిపించింది నేను కూడా ఇవ్వాలి.
<laughs> ఓకే.
ఆ పోటీ ఉంటుంది, but it's healthy competition లాగా.
హ్మ్. హ్మ్. ఏదైనా మీకు బాగా నచ్చిన పాటలు ఇన్ని సినిమాలు చేసిన తర్వాత ఒక పాట ఏదైనా పాడతారా?
అయ్యో
నేను డాన్స్ చేయమనను, పాట అడుగుతున్నాను.
నాకు చాలా సాంగ్స్ చేస్తున్నాను. విజయబాబు గారిది అలాంటి దాన్ని అలాంటి ఇలాంటి దాన్ని కాదు రో అప్పలకొండ అదొక సాంగ్, అలాంటి సాంగ్స్ నాకు పాడడం అలా నా గొంతుకి బాగోదు, నాకు రాగం రాదు, ఆడమంటే ఆడేస్తాను.
పాడమంటున్నాను. హ్మ్. హ్మ్. సో, ఇ- ఇలా కూర్చొని,
ఎలా కూర్చొని ఇలా కూర్చొని
నో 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 అలా కూర్చొని ఆడమంటే, అలా కూర్చొని డాన్స్ చేయమంటే.
ఎలాగైనా ఆడేస్తాను. ఎలాంటి దాన్ని ఇలా రో అప్పలకొండ ఇదంతా వేసేస్తాం.
హ్మ్.
అదంతా అదంతా పాట వేస్తే ఆటోమేటిక్గా ఎక్స్ప్రెషను అది అన్నీ వచ్చేస్తుందా, అన్నీ కళ్ళు కొట్టడం లేకుంటే అన్నీ వచ్చేస్తుంది.
ఆ, ఆ, అది వచ్చేస్తుంది, ఆ జోష్ అనేది వస్తుంది. హ్మ్. హ్మ్. అన్నీ వచ్చేస్తాయి. హ్మ్.
చాలా సాంగ్స్ చేసాం కాబట్టి అన్ని ఫ్లాష్, అది ఒక సాంగే చేసాం, ఇది పెద్ద హిట్ అయ్యేది, ఈ సాంగే చేసాం, అలా కాకుండా అన్ని సినిమాలో ఉండేవాళ్ళం, అన్నీ చేసేవాళ్ళం కాబట్టి ఫ్లాషెస్ ఎక్కువ అవుతూనే ఉంటుంది, గుర్తుండదు ఎక్కువగా.
హ్మ్.
ఇన్ని సినిమాలు చేసాం అనేది తెలుసు కాబట్టి ఈ ఫ్యాన్స్కి నేను నా ఫోటో పెట్టి కింద సంతకం పెట్టి లెటర్స్ చాలామంది ఫొటోస్ అడిగేవాళ్ళు. అప్పుడు మూటలు మూటలుగా వస్తుంది, మూడు మూటలు నాలుగు మూటలు డైలీ వస్తుంది లెటర్స్.
హ్మ్. పోస్టల్ పోస్ట్ ఆఫీస్ నుంచి.
అవును, కర్ణాటక నుంచి, ఆంధ్ర నుంచి, తమిళనాడు నుంచి, కేరళ నుంచి అంతా.
హ్మ్.
సో అందరికీ మనకి మనుషులు పెట్టి ఉన్నాము, మా ఏం వచ్చిందని చదువుతారు అందరూ. అడిగేది ఫోటోగ్రాఫ్ అడుగుతారు, ఆటోగ్రాఫ్ అడుగుతారు. సో నా ఫోటో ఇది చేసి సంతకం పెట్టలేక నాది ఒక సైన్ వచ్చేసి స్టాంప్ చేసి చేశారు. దాంట్లో ఒకడు అడిగాడు, నేను నీ సినిమా చూసి నువ్వు ఇంత బాగా చేస్తున్నావని ఆశపడి డబ్బు ఖర్చు పెట్టి నీకు నేను లెటర్ వేస్తే నీ ఫోటో పంపించేటప్పుడు నువ్వు సంతకం కూడా పెట్టలేవా స్టాంప్ పెట్టి.
డబ్బు ఖర్చు పెట్టి స్టాంప్ వేసి పంపిస్తా. హ్మ్.
తర్వాత మళ్ళీ అది మానేసి మళ్ళీ సంతకం షూటింగ్ స్పాట్కి తీసుకొచ్చేస్తారు. ఇంత ఫొటోస్ ఎవ్రీడే కూర్చొని దానికి ఒక సైన్ చేస్తూనే ఉండాలి. అది అన్ని పోస్టులు వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే మళ్ళీ ఫోటోలు తీసుకొస్తారు. అది అందరూ చాలామంది లవ్ చేస్తున్నాను, నువ్వు బ్యూటిఫుల్గా ఉన్నావు, నీ కళ్ళేంటి అది ఇది, కొంతమంది సిస్టర్ హెల్ప్ చేయండి, చాలా ఉంటాయి అలాంటివి.
ఏమని రాసేవాళ్ళు ఎక్కువగా అందులో? హ్మ్.
లవ్ లెటర్సే చాలా ఎక్కువ.
కానీ సతీష్ గారు ఇలాంటి లవ్ లెటర్స్ లేవు, అసలు ఏది లేదు, అలా టక్కున పెళ్ళైపోయింది ఇంకా.
అదే పెళ్ళైపోయింది.
హ్మ్.
అది అదే చెప్తున్నాను కదా, అది లవ్ కాదు, ఇది కాదు, it's accidental.
హ్మ్.
అమ్మాయిలా చెప్పేసిందే అయితే మన మీద నమ్మకం లేదా, అయితే చేస్తే ఏంటి,
ఏమంటుంది చూద్దాం.
అలా
హ్మ్.
అలా నా లైఫ్ మారిపోయి ఇలా అయిపోయింది. అలా ఉన్నదాన్ని ఇలా అప్పుడు సంతోషంగానే ఉన్నాను, బాధలు వచ్చినప్పుడు సంతోషంగానే ఉన్నాను, ఇప్పుడు సంతోషంగానే ఉన్నాను. నాకు ఎప్పటికైనా సంతోషంగా ఉంటాను.
ఎప్పటికైనా ఇంతే బిందాస్.
ఏ ప్రాబ్లం వచ్చినా ఫేస్ చేస్తాను, నాకు ఆ ధైర్యం ఉంది.
హ్మ్. హ్మ్.
దేనికి తొందరగా ఏడవను. మా అమ్మ చనిపోయినప్పుడు కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఆవిడ ఆవిడ బాడీ తీసేంత వరకు నేను ఏడవనే లేదు. వచ్చే వాళ్ళని కూర్చోబెట్టాను, అన్నీ నేనే చేయాలి. తమ్ముడు యూఎస్లో ఉన్నాడు, నేను ఒక్కదాన్నే మా అమ్మకి, నేనే అన్నీ చేసా. అమ్మని తీసుకుని వెళ్ళినప్పుడు వెళ్ళిన తర్వాత వెళ్ళి బాత్రూంలో షవర్ ఓపెన్ చేసి కూర్చుని అప్పుడు ఏడ్చాను.
హ్మ్.
ఇలాంటి ఒక సిచ్యువేషన్లో నన్ను తనిగా ఇప్పుడు ఎందుకు వదిలేసి వెళ్ళావు అని ఏడ్చాను.
అవును.
ఇప్పుడు మా ఆయనకి బాగాలేదు, ఇద్దరు పిల్లలు చిన్నపిల్లలుగా ఉన్నారు, ఇప్పుడు నేను ఆయన్ని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలంటే నువ్వు ఉంటే నాకు అన్నీ, నా ఫ్యామిలీ నువ్వు చూసేసుకుంటావు, నేను ధైర్యంగా ఉంటే నువ్వు ఇప్పుడు ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళావు?
ఒక బిగ్గెస్ట్ సపోర్టింగ్ పిల్లర్ అనుకున్నప్పుడు.
అవును, అమ్మనే, నాకు అమ్మనే అన్నీ.
హ్మ్.
నాకు ఒక ఉల్లిపాయల రేటు కూడా తెలీదు, ఒక కిలో ఎంతకు తీసుకోవచ్చు అని కూడా తెలియదు, ఒక బంగారం ఎంతకు తీసుకోవాలి, ఎంత బేరం ఆడాలి, చీర ఎంతకు కొనాలి, ఈ మెటీరియల్ ఏంటి, నేను ఒక ఫంక్షన్ వెళ్తున్నానంటే ఏ కలర్ శారీ కడుతున్నాను, బ్లౌజ్ అన్నీ అక్కడ అమ్మే సెలెక్ట్ పెట్టి చేసి పెట్టి ఉంటుంది. ఇది కట్టినా అది కానీ నాకు ఆప్షనే లేదు, పెట్టి ఉంటుంది, దానికి తగిన కలర్ జ్యువెలరీస్ అన్నీ పెట్టి ఉంటుంది.
హ్మ్.
నేను షూటింగ్ నుంచి రాగానే స్నానం చేసి ఇది కట్టుకోవాలి, ఇది వేసుకోవాలి, లిప్స్టిక్ వేసుకోవాలి, కలర్ దాల్సిన బయలుదేరాలి అమ్మతో పాటు, అంతే తప్పితే ఇది ఎందుకు మా తీసి పెట్టా అది తీసి పెట్టలేదు అని కూడా అడగను
చాయిస్‌లు కూడా ఏం లేకుండే అసలు.
నేను, అడగను. అది తీసి పెట్టింది వేసుకోవాలి అంతే.
హ్మ్.
అలా అమ్మ అవును, అది ఏడిచి ఆ ఏడుపుతో చూస్తాం రా, ఏంటి లైఫ్ చూసుకోవాలి అంతే కదా పద అని లేచి వచ్చాను.
అంత కాన్ఫిడెన్స్. హ్మ్.
అలా బండ నేను తొందరగా ఏడవం.
హ్మ్.
మా ఆయనకి నాకు గొడవ వస్తే బాగా ఆయన బాగుండేటప్పుడు బాగా అన్నం పెట్టుకొని మాంసం పెట్టుకొని తింటూ ఉంటాను నేను.
ఆ!
నేను నీతో గొడవ పడుతున్నానా,
రా గోడతో
గోడతో గొడవ పడుతున్నా నాకు అర్థం కాలేదంటాడు. నువ్వు గొడవ పడు, నాకు ఆకలేస్తుంది తింటున్నాను, నువ్వు గొడవ పడు పర్లేదు
వింటున్నాను. వింటాను కూడా.
తినేస్తా,
హ్మ్.
దేనికి బాధపడను.
అయితే అమ్మా ఇప్పుడు ఆ టైంలో సినిమా ఇండస్ట్రీలో పోయి అమ్మాయిలు రాకూడదు అని చెప్పారు కదా డైరెక్టర్. ఆ తర్వాత వచ్చారు, మీరు నిలదొక్కున్నారు, ఇన్నేళ్ల నుంచి అవుతున్నాయి. మీ ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే మీ ఫ్యామిలీ అంతా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉంది. అటు నాన్న వాళ్ళు కావచ్చు, పెద్ద నాన్న వాళ్ళు, మీరు, తర్వాత మీ పిల్లలు వచ్చిన తర్వాత కాస్టింగ్ కౌచ్ అనేది ఒకటి వచ్చింది కదా, బాగా వినిపించింది. లేకుంటే అమ్మాయిల్ని ట్రబుల్ చేస్తున్నారు, కమిట్మెంట్లు అడుగుతున్నారు, ఇలాంటి వాటికి మీరేమైనా ఫేస్ చేశారా? ఇచ్చే ఆన్సర్ ఏంటి అసలు?
నాకు మా అమ్మ అడ్డగోడలో ఉండింది.
హ్మ్.
ఎందుకంటే అమ్మ ఇండస్ట్రీలో నాన్న అమ్మ చాలా సంవత్సరాలు ఉన్నారు కాబట్టి సరోజమ్మ కూతురు అని ఒక ఇది ఉండింది.
హ్మ్.
దాని తర్వాత అభికి నేను ఒక అడ్డ, అనురా నన్ను దాటుకుని తన దగ్గరికి వెళ్ళాలి, అది మెయిన్ తను సేవ్ అయిందని కాను ఏదైనా నన్ను. కానీ అలాగా మనం ఉండరు ఒకటి.
అందరికీ ఉండరు కదా.
ఇంకొకటి, మనం ఒక హీరోతోనో ఒక డైరెక్టర్తోనో ఒక మనం ఎలాగ మాట్లాడుతున్నామో దాన్ని బట్టే మన క్యారెక్టర్ వాళ్ళు డిసైడ్ చేస్తారు.
హ్మ్.
అభి ఇండస్ట్రీకి వస్తానని చెప్పినప్పుడు నేను చెప్పిన ఒకే మాట, మనం ఏ లిమిట్లో పెట్టుకుంటే ఆ లిమిట్లో నీకు మర్యాద దొరుకుతుంది. లేదు నాకు లిమిట్లెస్ వద్దు, నేను ఎలాగైనా ఉంటాను, నేను ఇండస్ట్రీలో పెద్దగా వస్తానంటే అది ఒక డిసిషన్. ఇద్దరు అది తీసుకో, లేదు నేను పని చేస్తాను, హార్డ్ వర్క్ చేసి వస్తాను, నేను జాగ్రత్తగా ఉంటాను అంటే అదొక decision. You decide between both. ఏది నీకు కావాలా నువ్వే డిసైడ్ చేయి. రావాలి అనుకుంటున్నది నువ్వు, దీంట్లో వచ్చే మంచిది చెడ్డది నీకే.
అవును అవును.
This is what I what we give, what we take. So you keep your respect in limit and move with them. వాళ్ళకి తెలిసిపోతుంది, ఓ ఈ అమ్మాయి మనం తప్పుగా మాట్లాడకూడదు,
టచ్ చేయొద్దు.
వదిలేద్దాం. మనం అంటే ఆహా అంటే అనిపిస్తుంది. న్యాచురల్. This is cinema ఇండస్ట్రీలో మాత్రం కాదు, బయట కూడా ఉంది, ఎవ్రీవేర్.
ఎవ్రీవేర్.
ఓన్లీ థింగ్ సినిమాలో మనం ఉన్నాం కాబట్టి it's coming like a bomb blast. లేకపోతే బయట ఎంత ఉంది, ఇంత ఉంది మనకన్నా, అది బయటికి రా రాకుండా ఉండడానికి కారణం అది. Media won't go there sir. మళ్ళీ we are we have to face things. మనకే ఆ ప్రాబ్లం ఉంది, వాళ్ళకి లేదు.
మీరు చేసినటువంటి హీరోలు ఇన్నేళ్లలో ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క మాటలో ఎక్స్ప్లెయిన్ చేయమంటే ఏం చెప్తారు? చిరంజీవి గారు,
ఎక్సలెంట్ యాక్టర్, ఎక్సలెంట్ డాన్సర్, అన్నీ ఎక్సలెంటే, హార్డ్ వర్కర్.
బాలకృష్ణ గారు,
బాలకృష్ణ గారు క్యూట్. అప్పుడు వచ్చిన కొత్తలో చేసింది కదా Balakrishna. So is very cute, like బాగా ఆడాలి అని అది రిహర్సల్ చేయడం కానీ అలాగా. సో కొంచెం బబ్లీగా ఉండేవారు అప్పుడు నేను చూసినప్పుడు. ఇప్పుడు ఎలా ఉన్నారో నాకు తెలియదు కాబట్టి is bubbly and nice guy.
Nagarjuna
నేను ఆయనతో కాంబినేషన్ చేయలేదు.
చేయలేదు. మహేష్ బాబు గారితో
నాకు కృష్ణ గారితో ఒక సినిమా చేశాం, శ్రీదేవి కృష్ణ గారు చేశారు. ఆ పిక్చర్లో నేను ఒక క్యారెక్టర్ చేశాను, సాంగ్ అంతా. దాంట్లో యాక్ట్ చేస్తున్నాడు పదమూడేళ్ళ అబ్బాయిగా, చిన్న పిల్లోడుగా. అప్పుడు బండగా అందంగా బబ్లీగా ఉండేవాడు అనమాట, క్యూట్గా బొద్దుగా.
బొద్దుగా.
ఇప్పుడు సన్నం అయిపోయి smart hero, smartest and beautiful hero అనమాట, అందగాడు.
కృష్ణ,
కృష్ణ గారు సైలెంట్ మ్యాన్ అండ్ అంటే is very confident man. మనకి ఆయన అంత పెద్ద మూమెంట్ మనం రిహర్సల్ చేసి ఆడుతుంటే ఆయన వచ్చి ఒకసారి చూసి చేసుకొని టేక్ వెళ్ళిపోదాం అంటారు ధైర్యంగా. So is a very confident man. చేసేస్తారు కూడా, చేసి ఫినిష్ చేసేస్తారు లాగని.
శోభన్ బాబు గారు
Very friendly hero, very friendly hero.
okay.
బాగా మాట్లాడతారు, అడ్వైస్ చేస్తూనే ఉంటారు. ఇదిరా ఇలా చేర్చి పెట్టాలి, అలా ఉండాలి, డబ్బులు వృధా చేసుకోకూడదని అలా అడ్వైసింగ్, అడ్వైజర్.
హ్మ్. ఎలా ఇన్వెస్ట్ చేయాలి?
Nice అండి.
Suman?
Suman is friendly, is very friendly to me. చాలా సినిమాలు చేసాం ఫ్రెండ్ సుమన్తో, more than twenty four films చేస్తున్నాను నేను సినిమా సుమన్తో.
హ్మ్.
సాంగ్స్ తమిళ్లో కూడా తెలుగులో కూడా. Nice guy, very friendly. ఇప్పుడు ఇప్పుడు చూసినా ఎన్నా నువ్వు ఎలా ఉన్నావు అంటాడు, నువ్వు ఎలా ఉన్నావు సుమన్ అని మాట్లాడు.
హ్మ్.
మంచి మంచోడు,
Rajinikanth?
stylish guy,
హ్మ్.
is also nice gentleman. నేను మూడు సినిమాలు చేసినాను ఆయనతో.
హ్మ్.
కానీ చిలకమ్మ చెప్పింది సినిమా అప్పుడు అమ్మ హెయిర్ డ్రెస్సరు, నేను ఒక టెన్ లెవెన్ ఇయర్స్ ఉంటుంది అనుకుంటా. అక్కడ సంగీత గారి దగ్గర నాట్యం నేర్చుకోవడానికి వస్తారు కదా, అక్కడ నేను కూడా <laughs> నాట్యం నన్ను కూడా పెట్టారు, నేను డాన్స్ తెలుసు కాబట్టి. సో అప్పటి నుంచి పరిచయం.
హ్మ్.
So excellent artist and nice person.
హ్మ్. Arjun గారు?
Arjun is a friend.
హ్మ్.
నేను అర్జున్ కూడా చాలా సినిమాలు ఒకటికి చేసాం, అరవంలో, మళ్ళీ తెలుగులో, కన్నడ కూడా చేసాం. So is a very sweet guy, dedicated. చేయాలి, బాగా చేయాలి. నేను ఇప్పుడు నేను చెప్పాను కదా, వాళ్ళకైనా నేను బాగా చేయాలి అని ఎప్పుడు నాకు ఆ స్పోర్టివ్నెస్ ఉంటుందని. అలాగే అర్జున్ కూడా బాగా చేయాలి, బాగా చేయాలి అని.
హ్మ్.
అలా
కమల్ హాసన్?
Great actor.
హ్మ్.
ఆయన్ని మళ్ళీ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, అమ్మతో పాటు హెయిర్ డ్రెస్సర్ బాలచంద్ర గారి సినిమాలు చేసేవారు.
హ్మ్.
సో అక్కడి నుంచి తెలుసు ఆయన్ని. ఆయన అడ్వైజర్, మంచి
ఓహ్!
ఇలా రా, ఇలా లుక్ ఇవ్వు, ఇక్కడ చూడు చాలు, ఇక్కడ చూస్తే నీకు ఫేస్ సగం అలా. Teacher, is a teacher, is a teacher for everything, dance నుంచి యాక్టింగ్ నుంచి అన్నిటికీ.
ఆ! Okay. హ్మ్.
అంటే గ్రేట్ యాక్టర్.
ఏఎన్ఆర్?
ఆయన గారితో ఒక్క సాంగే చేశాను నేను. Very sweet person, very very sweet. రెండు మూడు సినిమాలు చేశాను, ఒక్క సాంగ్ చేశాను ఆయనతో.
హ్మ్.
తర్వాత అదేంటి ఆత్మబంధువులో వచ్చేసి ఆయనతో పాటు యాక్ట్ చేశాను, జయసుధ గారు కోడలుగా చేశాను అనమాట.
ఓకే. హ్మ్.
సో గ్రేట్ యాక్టర్స్ వాళ్ళంతా, పాత ఆర్టిస్టులు.
ఎన్టీఆర్?
ఆయనతో యాక్ట్ చేయలేదు
అస్సలు. కానీ ఆ సినిమాల్లో చేశారు.
నాకు, లేదు అప్పుడంతా నేను ఎంట్రీ అవ్వలేదు.
ఆయన సినిమాల్లో కూడా
ఆయన వాళ్ళంతా మినిస్టర్ అయిన తర్వాత నేను ఎంటర్ అయ్యాను.
హ్మ్.
ఎయిటీస్ ఆర్టిస్ట్ కదా నేను, seventy nine end eighty enter అయ్యేటప్పుడు ఎంటర్
అవును. పాలిటిక్స్‌లోకెళ్ళిపోయారు.
అప్పటికంతా ఆయన పాలిటిక్స్ వెళ్ళిపోయారు, ఎంజీఆర్ గారు ఇక్కడ తరంలో వెళ్ళిపోయారు పాలిటిక్స్లో, ఆయనతో కూడా చేయలేదు, వీళ్ళిద్దరితో చేయలేదు.
హ్మ్. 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 కాకుండా ఎక్కువ విలన్స్ వాళ్ళతో చేశారా?
రావు గోపాలరావు గారు మళ్ళీ ఆయన ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఆ ఎల్ఐసికి కట్టు, అదంతా ఆయన నేర్పిస్తారు.
గ్యాంగ్‌లో వాళ్ళతో? హ్మ్. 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 హ్మ్.
అల్లు రామలింగయ్య గారు ఆయన కామెడీ చేసుకుంటూ, ఏం సరదా నీ కూతురా బాగుంది, బాగా చేయి బాగా చేయాలి, ధైర్యంగా చెయ్యి, పట్టుకో చెయ్యి పట్టుకో చెయ్యి అలా. Is also very nice sweet person. Nutan Prasad గారు, రాజేంద్ర ప్రసాద్, శరత్ బాబు, అందరితో చేసేసాం, ఎవరితో చేయలేదు.
హ్మ్. సెకండ్ హ్మ్.
చంద్రమోహన్ గారు, మురళీమోహన్ గారు, అందరితో యాక్ట్ చేసేసాం.
హ్మ్. యాహ్! హ్మ్.
Everybody are very sweet. నాకు అందరూ నాకు చాలా ఇష్టం.
హ్మ్.
ఇప్పుడు చూసినా ఏంటంటుందా బాగున్నావా ఆ ఫీల్ ఉంటుంది.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
Conclude చేసే ముందు అనురాధ గారు కాబట్టి ఒక చిన్న స్టెప్ ఏదైనా, మీకు ఇష్టమైన పాట ఏదన్నా. ఉమ్, అక్కడ అక్- అక్కడ ఎస్ అమ్మా, thank you so much.
సరే, ఇప్పుడు పాట వేస్తాం, ఏం ప్రాబ్లం. ఓకే ఫైన్, చిన్నదే.
చిన్నదే చిన్నదే.
ఓకే ఓకే చాలు.
Thank you so much అమ్మా, thank you so much. So ఆ గ్రేస్ కావచ్చు, ఆ స్టెప్స్ కావచ్చు, ఆ స్టైల్ కావచ్చు, thank you so much అమ్మా.
It always there no.
Yeah, daily చేస్తారా ప్రాక్టీస్ ఏమన్నా? నో, అసలే లేదు. ఇంట్లో ఏం చేస్తారు మరి?
వర్క్ ఇంట్లో ఉంటే షూటింగ్ ఉంటే షూటింగ్ చేస్తాం. డాన్స్ అనేది అది ఒక బాడీ బ్లడ్ బ్లడ్లోనే అది కలిసిపోయింది.
ఒక బాడీకి ఒక మంచి ఎక్సర్సైజ్ కదా. మ్మ్.
సో ఎక్కడ ఏం పాట వేసినా, ఏ కొత్త పాట అయినా పాత పాట అయినా కూడా ఆడేస్తాం.
ఎక్కడ ఇంత మ్యూజిక్ వినిపించింది, చలో చలో డాన్స్ అంతే.
ఆటోమేటిక్గా కాలు ఆడేస్తుంది మనకి నమ్మున.
కాళ్ళు చేతులు బాడీ మూమెంట్ అలా ఫ్లెక్సిబిలిటీ వచ్చేస్తుంది కదా, ఎప్పటికీ అలాగే ఉంటుంది. ఎస్ అమ్మా, thank you so much అమ్మా, మళ్ళీ మనం కలుద్దాం.
Thank you, thank you very much.
Thank you so much, best wishes to you and thank you for your kind heart also అమ్మా.
Thank you, thank you, thank you, thank you very much.
Thank you so much.